నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తో మేము 60Kకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీ రాజకీయాలను 2024 ఎన్నికలు మలుపు తిప్పనున్నాయి. ఉత్తరాంధ్రలో కీలక పదవులో ఉన్నవారు ఈసారి ఓటమి పాలు కాక తప్పదని అంటున్నారు. శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలసకు చెందిన తమ్మినేని సీతారాం స్పీకర్గా ఉంటూ మరోసారి ఎన్నికల రణక్షేత్రంలోకి దూకారు. TDP తో ఆయనకు హోరాహోరీ పోరు నడుస్తుంది. ఆయనలో గెలుపు ధీమా క్రమేపీ సడలుతుంది. వైసీపీ ప్రభుత్వం పైన అవినీతి ఆరోపణలు, అసమర్థ విధానాలు, కూటమి మేనిఫెస్టోకి వస్తున్న ఆదరణ వంటి తాజా పరిణామాలతో స్పీకర్ శిబిరంలో నిరాశ కనిపిస్తుంది. విజయనగరంలో కూడా అదే పరిస్థితి. డిప్యూటీ స్పీకర్ కోలగట్ల వీరభద్రస్వామికి పోటీగా కేంద్ర మాజీ మంత్రి అశోక్ గజపతిరాజు తనయ అతిథి విజయలక్ష్మి గజపతిరాజు పోటీలో ఉన్నారు. విజయనగరంలో ఈసారి కూటమిదే గెలుపన్న ధీమా TDP వర్గాల్లో కనిపిస్తుంది. రాజ్యాంగబద్ధ పదవుల్లో ఉన్న ఇద్దరు ఉత్తరాంధ్ర నేతలకు ఓటర్లు షాక్ ఇవ్వబోతున్నారని కీలక సర్వేలు చెప్తుండడంతో వైసీపీ నేతలకు దిక్కు తోచటం లేదు. ఆమదాల వలసలో స్పీకర్ తమ్మినేని సీతారాం ప్రజా వ్యతిరేకతతో ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ప్రజలకు స్పీకర్ చేసిందేమీ లేదని ఎన్నికల ప్రచారంలో జనం వైసీపీ నేతల్ని నిలదీస్తున్నారంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. అంతేకాదు, అసలు స్పీకర్ని కలవడం కుదరదు. ఆయన దగ్గరికి వెళ్లాలంటే చాలా కష్టం. నియోజకవర్గంలో ఎవరిని కదిపినా సీతారాం పైన తీవ్ర వ్యతిరేకత ఉందని చెప్తున్నారు. శ్రీకాకుళం ఆమదాల వలస రోడ్డు పూర్తి చేయకపోవడం ఈ ఎన్నికల్లో ఆయన పైన చాలా ప్రభావం చూపడం ఖాయం అంటున్నారు. భూముల సెటిల్మెంట్లు జనానికి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. వైసీపీ నేత గాంధీ స్వతంత్ర అభ్యర్థిగా బరిలో ఉండడంతో ఓట్లు చేరడం ఖాయమని, తమ్మినేని ఓడిపోవడం పక్కా అంటున్నారు. TDP నుంచి తమ్మినేని సీతారాం బంధువైన కోన రవికుమార్ మరోసారి బరిలో నిలిచారు. సభాపతి పైన ప్రజా వ్యతిరేకత, జగన్ ప్రభుత్వంపై ప్రజల్లో ఉన్న వ్యతిరేకత TDP కూటమికి అనుకూలంగా మారుతున్నాయి. వైసీపీ నుంచి వలసలు పెరగడంతో సైకిల్ పార్టీలో జోష్ పెరుగుతుంది. దీంతో తమ్మినేని ఓటమి లక్ష్యంగా TDP శ్రేణులు ముందుకెళ్తున్నాయి. ఏపీ చరిత్రలో స్పీకర్గా పనిచేసిన వారు తర్వాత ఎన్నికల్లో ఓటమి పాలు కావడం ఆనవాయితీగా వస్తుంది. ఈసారి కూడా అదే జరగబోతుందని అంటున్నారు. 2014లో కోన రవికుమార్ పైన తమ్మినేని సీతారాం ఓడిపోయారు. గతంలో వరుసగా 3 సార్లు ఓటమి పాలైన తమ్మినేని సీతారాం తిరిగి YSRCP తరపున 2019 ఎన్నికల్లో కోన రవికుమార్ పైన పోటీ చేసి గెలుపొందారు. సామాజిక వర్గ పరంగా చూసుకుంటే కళింగ సామాజిక వర్గం ఓట్లు ఎక్కువ. అలాగే పోనాటి వెలమ, తూర్పు కాపు సామాజిక వర్గం ఓట్లు అధికంగానే ఉంటాయి. తర్వాత శ్రీశైన, ఎస్సీ, ఇతర బీసీ కమ్యూనిటీ ఓట్లు ఉంటాయి. ఆర్యవైశ్య సామాజిక వర్గం ఓట్లు ఎక్కువగా ఉంటాయి. కొంతమేర బ్రాహ్మణ సామాజిక వర్గం ఉంది. అయితే సొంత సామాజిక వర్గమే తమ్మినేనిని వ్యతిరేకిస్తోంది. డిప్యూటీ స్పీకర్ కోలగట్ల వీరభద్రస్వామి విజయనగరంలో ఎదురెత్తున్నారు. కోలగట్ల అవినీతిపైన ఆ పార్టీ నేతలే బహిరంగంగా విమర్శలు చేస్తున్నారు. విజయనగరంలో కోలగట్ల పేరు చెప్పాల్సిన పని లేదని, వడ్డీ కాసులు వాడంటే ఎవరైనా చెప్తారని వైసీపీ నేతలే మండిపడుతున్నారు. ఏ పర్మిషన్ కావాలన్నా, ఇల్లు కట్టుకోవాలన్నా వీరభద్రస్వామి అనుచరులకు ముడుపులు ఇవ్వాల్సిందే అంటున్నారు. విజయనగరం రాజవంశానికి చెందిన పూసపాటి అతిథి విజయలక్ష్మి గజపతిరాజు రాజకీయ భవిష్యత్తుకు ఈ ఎన్నికలు కీలకంగా మారాయి. కూటమి మేనిఫెస్టో TDP కి ప్లస్ కానుంది. ఇటు వీరభద్రస్వామికి ఎదురుగాలి వీస్తోంది. ఎమ్మెల్యే అవినీతి అక్రమాలపై గల్లీ గల్లీలోనూ ఓటర్ల చర్చ జరుగుతున్నాయి. పాత ప్రత్యర్థులే సరికొత్తగా పోటీ పడుతుండటంతో విజయనగరం ఫైట్ అందరినీ ఆకట్టుకుంటుంది. అవినీతి మరకలేని కుటుంబం నుంచి వచ్చిన అతిథి గజపతికి ఈసారి పట్టం కడతామంటున్నారు ఓటర్లు. కోలగట్ల వ్యతిరేక వర్గాలు TDP కి మద్దతు పలకడంతో వైసీపీ ఓటమి ఫిక్స్ అయిందంటున్నారు. లేటెస్ట్గా మారిన పొలిటికల్ ట్రెండ్స్తో స్పీకర్ Tammineni Sitaram, డిప్యూటీ స్పీకర్ Kolagatla Veerabhadraswamy ఇద్దరు క్యాంపుల్లో కలవరం కనిపిస్తుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.